ఎన్డీఏలో కీలకంగా ఉన్నటువంటి మిత్రపక్షాల్లో తెలుగుదేశం అలాగే జేడీయూ, ఈ రెండు పార్టీలు కీలకం. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ మూడోసారి కేంద్రంలో కొలువుదీరనుందంటే దానికి కారణం తెలుగుదేశం అలాగే జేడీయూ ఇచ్చినటువంటి స్థానాలే కీలకంగా మారాయి. అయితే ఇప్పుడు ఇలా కీలకంగా ఉన్నటువంటి జేడీయూ అధినేత నితీష్ కుమార్ అయితే కొంచెం బీజేపీ పైన అక్కడ ఎక్కడ మణిపూర్లో, అక్కడ మణిపూర్లోనైతే కొంచెం గుస్సా అయ్యారు. మణిపూర్లో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే బీజేపీకి సపోర్టుగా నిలిచారు. అయితే ఇప్పుడు ఆయన ఆ బీజేపీకి సపోర్టుగా నిలిచినటువంటి ఎమ్మెల్యేతో ఉపసంహరించారు. ఈరోజు ఆయన ప్రతిపక్షంలో కూర్చున్నారు, అసెంబ్లీలో ప్రతిపక్ష సీట్లో కూర్చున్నారు. దాదాపు 6 స్థానాల్లో గెలిచినటువంటి జేడీయూ అక్కడ మణిపూర్లో 5 అయితే బీజేపీలో చేరిపోయారు. ఒకరు మాత్రం ఇంకా జేడీయూలోనే కొనసాగుతున్నారు. ఆ ఒక్కరు కూడా బీజేపీకే సపోర్ట్ చేశారు. బీరేన్ సింగ్ ప్రభుత్వానికి అయితే సపోర్ట్గా నిలిచారు. అయితే ఇప్పుడు ఆయన ఉపసంహరించుకున్నారు. అయితే బీజేపీకి వచ్చిన నష్టమేం లేదు. ఎందుకంటే 60 అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి మణిపూర్లో 37 స్థానాలు అయితే బీజేపీ కైవసం చేసుకుంది కాబట్టి ఇప్పుడు బీజేపీ చేతిలోనే ఉంది మణిపూర్. ఈ ఒక్కరు ఉపసంహరించుకుని ఇంకా 36 స్థానాలు అయితే ఉంటాయి. వీళ్ళు కాకుండా మరో 5 అయితే ఇంకా బీజేపీకి సపోర్ట్గా నిలుస్తున్నారు కాబట్టి ఆ సంఖ్య 41కి వెళ్ళింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నితీష్ కుమార్ గారు వచ్చే సార్వత్రిక ఎన్నికల కోసం, అంటే ఈ సంవత్సరం చివరిలో బీహార్లో జరిగే సార్వత్రిక ఎన్నికల కోసం ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారనేది రాజకీయ నాయకుల విశ్లేషణ. ప్రస్తుతానికైతే ఇక్కడ కేంద్రంలో మాత్రం పార్లమెంటు స్థానాల్లో ఆయన అయితే బీజేపీకి సపోర్ట్గానే ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉపసంహరించారు కాబట్టి ఈ రాజకీయాలు కొంచెం వేడెక్కే అవకాశాలు ఉన్నాయి. అయితే కాంగ్రెస్ ఇప్పుడు జేడీయూని తీసుకున్నంత మాత్రాన కాంగ్రెస్ ఒకవేళ ప్రభుత్వాన్ని స్థాపించగలదంటే ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేదు, ఫామ్ చేసే పరిస్థితి ఉండదు. కాకపోతే బీజేపీ ఇబ్బంది పాలవుద్ది. ఒకవేళ జేడీ ఇక్కడ కనుక ఈ 12 స్థానాలు కనుక ఉపసంహరించుకుంటే బీజేపీ కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే వస్తుంది. కాకపోతే కాంగ్రెస్ మాత్రం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఇక్కడ నితీష్ కుమార్ గారు రాజకీయ విశ్లేషణ కావచ్చు, ఆయన ఎత్తుగడ కావచ్చు, అసెంబ్లీ స్థానాలు మాత్రమే. అటు బీజేపీకి మణిపూర్లో ఆయన బీజేపీకి మద్దతును ఉపసంహరించుకోవడం వల్ల అల్లర్లకి నేను వ్యతిరేకం, బీజేపీకి నేను వ్యతిరేకమనే ఇదైతే ఇచ్చారు. ఇంకా ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు, ఇంకెటువంటి ప్లాన్లు చేస్తారో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఇది రాజకీయ ఎత్తుగడగానే కనిపిస్తుంది.